ఉన్నాయి కాబట్టి నెంబర్ అందులో ఉంది. అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ. గోవిందుడెలరాడే గోపాలుడెలరాడే మా అయ్య ఎలరాడే మా తండ్రి ఎలరాడే. ఒరే ఏమన్నా ఉన్నాయా ఏంటి? అందులో పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు. హరే కృష్ణ.
గురుగారు నమస్కారం.
ఏ నా ఉపన్యాసం నాకే వినపడుతుంది ఎక్కడెక్కడ. అరే అక్కడ
అదే వింటున్నారు.
హరే కృష్ణ.
మీరే వింటున్నారు.
అది ఎక్కడో నా పాటలు నాకే వినపడుతున్నాయి. అమ్మ ఇంటి కోడి చొప్పున తీసుకోండి. ఇది సెక్యులరిజం స్టిక్కర్. ఇంటి కోడి చొప్పున తీసుకోండి. Sir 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 Hare Krishna.
ఇంకా
అరే పుచ్చుకో వాడికి, ఎవరే నువ్వు పుచ్చుకో చెప్తా. ఈ స్టిక్కర్లు అయిపోయినాయి అందరికీనా?
ఒక ఫోటో
ఫోటో తీసుకుందాం, పుచ్చుకో. ఈ కార్డు కూడా ఇంటి కోడి చొప్పున తీసుకోండి.
మా ఫోటో
అన్నయ్య ముందు ఉన్నాడు చెప్తా. అమ్మ రండి రండి.
హరే కృష్ణ. ఒకటి
ఎలా ఓకే
హుహు. హ్మ్. ఆ!
ఇది రండి, ఆయన చేస్తున్నారు.
పర్లేదా? అందరూ వస్తున్నారా?
హరే కృష్ణ
ఆ! మీరు ఇటు ఆ!
హరే కృష్ణ
అంతే అంతే అంతే.
అందరూ వచ్చారా?
ఓకే. ఓకే. బాగుంది.
ఓకే నాలుగైదు.
ఇలా చూడండి. ఇలా చూడండి.
ఓకేనా? వచ్చారా? ఈవిడ అంటకూడదు అది.
హరే రామ హరే రామ.
అమ్మ అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హ్మ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
అమ్మ ఇలాగే సంతోషంగా ఆనందంగా ఉండండి. టైంకి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. Last punch.
అంతే.
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ సార్ హరే కృష్ణ. అమ్మ ఈ పేపర్ ఇంటి కోటి చప్పున తీసుకోండి, మనిషి కోటి కాకుండా. ఎప్పుడైనా ఇంటికి గొర్రెలు వస్తే ప్రశ్నించండి. ఇంటి కోటి చప్పున తీసుకోండి. వచ్చా అందరికి? అమ్మ మీకు పేపర్ వచ్చింది.
అమ్మాయి నాకు.
ఇంకోటి. ఓకే అమ్మ అమ్మ అంతా హ్యాపీ. మీకు అందరు రోజు మంత్రం జపం చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. హరే కృష్ణ అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ. ఇందాకనే నాకు స్టిక్కర్లు అయిపోయినాయమ్మా. ఇంటి కోటి చెప్పిన పేపర్ తీసుకోండి. మొన్న రాని వాళ్ళు తీసుకోండి. ఇంటి కోటి స్టిక్కర్లు అయిపోయింది అమ్మ. ఇంటి కోటి చెప్పిన పేపర్ తీసుకోండి. ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆహ్లాదంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ఉండండి. రోజు మంత్రం జపం చేయండి.
మాకు ఖచ్చితంగా మా సంతోషంగా అందరూ చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
అమ్మ ఇంటి కోడి చొప్పున తీసుకోండి, మనిషి కోడి చొప్పున తీసుకోకండి. స్టిక్కర్లు అయిపోయినాయి అమ్మా. కార్డు తీసుకో, ఇంటి కోడి చొప్పున తీసుకోండి, మనిషి కోడి తీసుకోకండి. చివరికి వచ్చాం, కొన్ని ఉన్నాయి.
గురుగారు వాళ్ళు
3 ఫ్యామిలీలు అని చెప్పాలి, ముగ్గురికి అయితే ఇవ్వను. 3 ఫ్యామిలీలకి 3. అదే అంటున్నాను. అంటే చివరికి వచ్చాం కదా, ఇవి కొన్నే ఉన్నాయి. ఏదో కాస్త రైలు దిగే వరకు అలా సరిపెట్టేస్తే అమ్మా.
ఒక ఇంటి చుట్టూరు ఉంటారు.
నాన్న నాన్న అమ్మ అమ్మ చాలా సంతోషం.
గురుజీ
నాన్న ఏందా? ఎవరో శిఖర్ అడిగారే, ఎవరో శిఖర్ అడిగారు చూసారా? ఆడు మా పెడనగాడు గుర్తుపెట్టుకుని ఇచ్చాడు. ఇంటి కోడి చెప్పని తీసుకోండి, మనిషి కోడి తీసుకోకండి, మీకు పుణ్యం ఉంటుంది. చివరికి వచ్చాం అమ్మ. ఇంటి కోడి చెప్పనా?
వాళ్ళు అడగంటే బైబిల్
వెనకతలు ఎవరు అడిగి?
రైట్.
బాగాలే జ్వరం వచ్చిందంటే రెండు టాబ్లెట్ యాంటీబయాటిక్ ఒకటి డోలో ఇచ్చేసి 4.
మరి అదే ఒకటి మామూలు వాళ్ళు కాదు అమ్మ. అంటే ఏం లేదు, చివరికి వచ్చాం కదా, అది భయం అమ్మ. హరే కృష్ణ హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
నన్ను ఇంటి కోడి చొప్పున తీసుకోండి, మనిషి కోడి కాకుండా.
ఉన్నాయి గురుగారు మాకు.
మాకున్నాం, మేము తీసుకుంటాం.
అయిందా? అయితే మంత్రం చెప్పండి. హరే కృష్ణ
హరే కృష్ణ.
హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే రామ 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 హరే హరే గోవింద.
అమ్మ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి.
మీ భక్తులమే గురుగారు, మేము మీ భక్తులమే.
మీ వీడియోలో చూస్తుంటా.
చాలా సంతోషం అమ్మ. అమ్మ మనం కృష్ణ వందే చేద్దాం.
కృష్ణం వందే జగద్గురు.
మనం అందరం కలిసి ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. అమ్మ పిల్లలు
మిమ్మల్ని చూసి ఇంకా మేము కొంచెం ఎక్కువ గొర్రెల గురించి ఎక్కువ మాట్లాడుతుంటాం గురుగారు.
మాట్లాడారు.
ఖండిస్తాం.
ఈ గొర్రెల పేపర్ వచ్చిందా మీకు?
చాలా చాలా ఖండిస్తారు. వచ్చింది గురుగారు.
గొర్రెల పేపరా? ఎందుకంటే వాళ్ళు మనోళ్ళే, కానీ బుర్రలు దుబ్బినాయి. గొర్రెలు ఎలా అయితే బుర్రలు పోయి అట్లా అయిపోయారు. అంతేగాని
ఏం లేదు గురుగారు, ఈ
మొండివారు
ఆరోగ్యాలు బాగాలేవు, మేము వెళ్ళిపోయాము
కొంచెం
వాళ్ళ బొంద, వాళ్ళ మొహం.
అంటారు.
వాళ్ళు
ఇప్పుడు ఆరోగ్యాలు ప్రార్థన చేస్తే బాగైపోతాయనేది నిజమైతే కళ్ళజోడు లేకుండా వద్దు, అవన్నీ వద్దు.
హాస్పిటల్ ఉంది.
కళ్ళజోడు లేకుండా బొగడ బైబిల్ చదవని చూస్తాను.
ఇప్పుడు
బస్తీ మీద సవాల్. ఇప్పుడే ఫోన్ చేస్తాను ఎవరికైనా గొర్రెకి. ఎన్నిసార్లు ఎంత గట్టిగా చెప్తానో ఒక్కడు రాడు. చవట్లో చవట్లో ఎన్ని చెప్పినా కూడా ఎన్ని మాట్లాడతాను సార్.
ఫోన్లో కూడా మాట్లాడతారు కదా గురుగారు. మీ ఫోన్ దాటి వాళ్ళు దెబ్బకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటారు.
ఒక్కడు ఒక్కడు ఒరే నువ్వు కానీ ఫోన్ చేసి మీ నాన్న పేరు మీ అమ్మ పేరు చెప్పకపోతే నువ్వు బ్రిటిషోడు పుట్టినట్టే అని గట్టిగా వాయిస్ మెసేజ్ పెడతా. వాడు రాడు.
రాడు.
నేనేం ఆస్తి అడిగానా, బంగారం అడిగానా, డబ్బులు అడిగానా? వాళ్ళ నాన్న పేరు అడిగితే రాడు.
రాడు.
ఎందుకని? వాళ్ళ నాన్న పేరు సుబ్రహ్మణ్యం, మన పేరు రామారావు.
సుబ్రహ్మణ్యం.
అప్పుడు వాడు ఒప్పుకోవాల్సి వద్దే మనకే పుట్టాడని. ఇగో ఒక్కొక్కడు ఎన్ని పాపులు, కర్ణాటక పాపి, కడియం పాపి, పాల్వంచ పాపి, లేదా హైదరాబాద్ పాపి, పనికి మా అలా అంతా మనకు పుట్టిన వాళ్ళే.
ఆ! హ్మ్. హ్మ్. మన ఆంధ్ర మొత్తం పుచ్చిపోయారుగా గురుగారు. అదే మన కన్వర్ట్ అవ్వటం. ఈ
ఇంకోటి కూడా చిన్నది గురుగారు ఏంటంటే ఈ మాల మాదిగ ఈ కొంచెం వీళ్ళు ఏంటంటే కొంతమంది మీరు ఇవాళ నిన్న మనం ఆ గుడికి పోయినాం కదా, మహానుభావుడు ఈ మాల మాదిగ ఇండ్లల్లో గుళ్ళు కట్టిస్తే కొంచెం ఉత్తేజం అవుతుంది చాలా.
ఆయన మొన్న అది యాక్చువల్గా అందరూ చాలా మంచి మాట, అది చాలా మంచి మాట.
అది బాగా నచ్చింది గురుగారు నాకు ఆ విషయం, మంచి మాట అది.
అవును, మనకు
హ్మ్.
వాళ్ళని కొంచెం దూరం
చెప్పేవాళ్ళు లేక ఎవరు చెడ్డవాళ్ళు
హ్మ్.
దూరం పెడుతున్నారు గురుగారు.
ఏం కాదు. నమస్కారం అండి. హలో వెంకటేష్ గారండి. హలో హలో వెంకటేష్ గారు ఉన్నారండి?
హలో ఎవరండి? హలో ఎవరు?
నేను రాధామనోహన్ అండి. వెంకటేష్ ఉన్నాడు?
ఎవరండి వెంకటేష్ గారు?
ఇది ఆలమూరు అని.
రాంగ్ నెంబర్ అండి.
అవునా? జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్.
వాడు వాడు అరే
ఎవరికండి జేసీరాము?
మీరు ఇంకా మీరు వెంకటేష్ కాదు కదండి?
ఎవరు చేశారండి ఫోన్ మీరు?
వెంకటేష్కి అండి. వెంకటేష్
వెంకటేష్కి అయితే నెంబర్ చూడండి, మీరు నెంబర్ చూసుకొని చేయండి.
ఓకే సార్, మీకు జై శ్రీరామ్ సార్. జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అది పాపిస్తాడు కదా, ఎలాగైనా పుణ్యం వస్తుందని.
అంటలేడు.
ఆడు ఎలా అంటాడే, మొన్న చూడలే ఒక వీడియోలో ఇట్లే రైల్లో పోతున్నా, అందుకే వీడి పేరు ఏం పెట్టాను తెలుసా?
ఆ! ఆ!
పనికి మాలిన ఎదవ పాపి జాన్.
జాన్.
అంటలేడు.
ఆడు అండో, ఎందుకంటే ఆడికి విషం ఎక్కిందిగా. ఇగో వీడికి బోకు బైబిల్లో పేర్లు లేనోడా అని పెట్టాను.
ఆ! హుహు.
వీడు ఇంకా ఏదేదో మాటలు మాట్లాడి మీది ఏ ఊరండి అని నేను నమస్కారం అండి అని పెడితే వీడు ఇంకా మన నోటితో చెప్పలేని భాష అంతా వాడేసాడు.
ఆ! హ్మ్.
వాడిస్తే వాడికి ఇంకా మనం ఇంకా వాడికి మీ అమ్మా నాన్న పేరు
హ్మ్. హ్మ్.
మీరు సమాధానం బాగానే చెప్తారు.
నీ పేరు మామూలుగా చెప్పంగా, మీ అమ్మా నాన్న పేరు నీ పేరు బొకడా బైబిల్లో ఉంటే ఇప్పుడే ఫోన్ చేయి అని వాడికి ఎప్పుడు చెప్పాను?
హ్మ్. హ్మ్.
ఫిబ్రవరి 16 చెప్పా.
ఆ!
వాడు చేయడు.
అయితే వాడు
ఇప్పుడు అడగండి కావాలంటే వాళ్ళ నాన్న పేరు నీకు ఎందుకు అంటాడు. నేను చెప్తే బయటపడిపోతాడు.
అవును.
అందుకని ఎవరి దాడికి ఇచ్చేయండి.
అవును.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గొర్రెలను వేయటం ఎలా? ఎవరైనా గొర్రెలను వేసే లక్షణం ఉంటే తీసుకోండి. ఇంటి కూడా చెప్పిన గొర్రెను వేసేయండి. నాన్న ఇంటి కూడా చెప్పిన గొర్రె పేపరు నాన్న, నాన్న స్టిక్కర్ నాన్న ఇంటి కూడా చెప్పున, మనిషి కూడా చెప్పున తీసుకోకండి, ఇంటి కూడా చెప్పునే తీసుకోండి, ఇంటి కూడా చెప్పునే తీసుకోండి, మనిషి కూడా చెప్పున తీసుకోకండి. అయిందా? అయిందా? హరే కృష్ణ, హరే కృష్ణ. అమ్మ చాలా సంతోషం అమ్మ, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. రోజు హరే కృష్ణ జపం చేయండి అమ్మ. హరే కృష్ణ, హరే కృష్ణ సార్, హరే కృష్ణ
నా చేతులు పడుకున్నారు.
అమ్మ, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ. పడుకో పాపం పడుకున్నారు.
ఫోటో దిగుతారా?
హరే కృష్ణ సార్.
దిగండి.
దిగిపోతారు ఇప్పుడు? లేదు కదా, ఫోటో తీసుకోండి. వాడికి ఏముంది, లేకపోతే ఎత్తాడు. అది మనం సెల్ఫీ చేద్దాం. ఏం పేరు సార్ మీ పేరు? విజయభాస్కర్తో విజయవంతంగా.
ఇద్దాం ఇద్దాం సార్. హరే కృష్ణ. ఇది హరే కృష్ణ సార్. అమ్మాయి ఇంటి కూడా చెప్పని తీసుకోండి. అలాగే అలాగే అమ్మ. వాళ్ళు వేరు మీరు వేరు. అమ్మ జాగ్రత్త. మంగళం ఇవి లాస్ట్. తప్పనిసరిగా సార్ రోజు హరే కృష్ణ మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. ఎప్పుడు భగవంతుడి యొక్క పెద్దల యొక్క ఆశీస్సు మనతోనే ఉండాలి. నాన్న అందరు చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ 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 హరే హరే
అమ్మ హరే కృష్ణమ్మ హరే కృష్ణమ్మ. నాన్న ఇంటి కూడా జపం తీసుకోండి. చివరికి వచ్చాం. ఇంటి కూడా జపం తీసుకోండి. గొర్రెలు వస్తే ప్రశ్నించండి అమ్మ. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఈ పనికి మనలో ఎవరన్నా బైబిల్ పట్టుకొస్తే వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీ.
అమ్మ మళ్ళీ మళ్ళీ యాత్ర చేద్దాం. మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, సంతోషంగా ఉందాం. హరే కృష్ణమ్మ. ఇంటి కూడా జపం తీసుకోండి. ఆఖరికి వచ్చాం, చివరికి వచ్చాం. అమ్మ స్టిక్కర్ ఇంట్లో అంటించండి. రైట్, ఫోటో అంటే దిగింది. అలాగే అలాగే ఎటు నుంచో కన్నా అటు వెళ్ళరా, ఒరే పట్టుకో.
దా బాబు, చిన్న జీయర్ స్వామి రా.
ఆ ఫోటో ఎలా ఉంది? ఎలా రావాలి? ఇది ఓకే. ఓకే ఓకే, she right.
పర్వాలేదు.
మనం దిగే లోపల ఫోటో దిగాలి. అలాగంటే
మీరు ఈ చిన్న స్వామిని పెట్టుకొని పోతున్నారు సార్ బాగా.
వాడు బంగారు తండ్రాడు.
భావితరం.
ఎస్, చక్కని బొట్టు, చక్కని కట్టు, ఈడిది నాది ఒక జట్టు. తిరుపతి సార్. మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి, మరచిన చోబతుకు అధోగతి. ఎవరు సార్? ఏలూరు. మొన్న వచ్చాను నేను శనివారపేటలో ఒక రామాలయం పునఃప్రతిష్ఠ నెలకి. అమ్మ అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా హరే కృష్ణ. అందరూ కలిసి అరే వా హరే కృష్ణ.
ఫోటో.
ఇంకేమన్నా ఉన్నాయా?
ఆఫ్ చేసాను.
లాస్టా? ఏమి లేవు చూడు, అన్నీ తీసే ఒకటి ఇచ్చాను. అవి కూడా ఏమన్నా ఉంటే ఇచ్చే, ఏముంటే అవి ఇచ్చే. ఇచ్చే. అరే మీకు వచ్చిందిగా నా కార్డు, నా కార్డు సార్. మళ్ళీ కలుద్దాం. మందేనా?
మన భోగి అదిగా ఆఫ్ చేసానా?
ఓహో, పోనీ ఇది కూడా రౌండ్ వేసేద్దాం అన్నాడు. ఎలాగా మళ్ళీ ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా తిరగం కదా. ఆహా, పడుకోండి పడుకోండి పడుకో పడుకో. మళ్ళీ పాపం పాపం పడుకునే వేళ. వెలుగు.
ఈయన
ఆహా సార్, మీకు ఏకాదశి పేపర్ వచ్చి కూర్చోండి కూర్చోండి, అలా కూర్చోండి. ఉదయం రారా. మీకు నా కార్డు వచ్చిందా? పుచ్చుకొని చెప్తాను. ఇవాళ మరి రాత్రికి బోర్డు తిప్పేస్తున్నాం కాబట్టి కార్డు ఇచ్చేసి వెళ్ళిపోతాం. అమ్మ మీకు వచ్చిందా కార్డు? నా కార్డు వచ్చిందా?
ఇచ్చారు ఇచ్చారు. ఇది
ఇచ్చానా? రైట్.
ఇది వేరే ఉండి ఉంటుంది.
అంటే ఫోటో వేరుంటుంది, విషయం అదేగా.
ఏదైనా కంటెంట్
అమ్మా
ఇచ్చారు.
ఒకటి.
ఇది ఏకాదశి పేపర్ సార్. అమ్మ మీకు వచ్చింది ఏకాదశి పేపర్?
ఆహా, అలాగే.
ఇది ఏకాదశి పేపరు లాస్ట్ మీకే ఇచ్చేస్తున్నాం. ఓకే సార్, మీరు మొన్న క్వశ్చన్ అడిగారు, అడిగేయండి. అది బంద్ చేసి ఆ క్వశ్చన్ ఒకటి ఇది.